శ్రీవారి లడ్డూ వివాదం కొత్త మలుపు తీసుకుంటోంది. అసలు అంశం పక్కకు వెళ్లి రాజకీయ రంగు పులుముకున్న సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక విషయంలో జగన్కు క్లీన్ చిట్ ఇచ్చేశారు. దాని వెనుక ఉన్న అసలు వాస్తవం ఏంటి అన్నది తెలియకున్నా రాజకీయంగా ఆయన చేసిన వ్యాఖ్య మాత్రం చాలా ప్రభావం చూపుతోంది. దీని వెనుక జాతీయ నాయకత్వం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బాబు చేసిన విమర్శలకు ఇంచుమించు కౌంటర్ తరహాలో పవన్ ఈ మాటలు చెప్పారు. స్వామివారి లడ్డూ ప్రసాదంపై వివాదం చెలరేగటం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కొందరు కోర్టుకు వెళ్లారు. కోట్లాది మంది హిందువులు శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కావడం వల్ల జాతీయ మీడియా కూడా దీనికి అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చింది. పలువురు జాతీయ స్థాయి నాయకులు స్పందించారు. ఈ ఆరోపణల వెనుక గల వాస్తవాలను వెలికితీయాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని నాసిరకంగా తయారు చేస్తున్నారని, నాణ్యతారహితమైన వస్తువులను వినియోగిస్తున్నారంటూ చంద్రబాబు చేసిన ఆరోపణలతో ఈ వివాదం తెరపైకి వచ్చింది. నెయ్యికి బదులు జంతువుల కొవ్వును వాడారంటూ గత వైఎస్ జగన్ ప్రభుత్వంపై ఘాటు ఆరోపణలు చేశారు. ఈ విమర్శలు సరికొత్త వివాదానికి తెరతీసినట్లయింది. స్వయంగా సీఎం స్థాయి వ్యక్తి ఇలాంటి ఆరోపణలు చేయడం ప్రపంచవ్యాప్తంగా హిందూ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. టీడీపీ కూటమి భాగస్వామ్య పక్షం జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏకంగా ప్రాయశ్చిత్త దీక్షను స్వీకరించారు. అటు తిరుమలలో మహాసంప్రోక్షణ చేపట్టారు. ఇందులో భాగంగా యజ్ఞయాగాదులను నిర్వహించారు టీటీడీ అధికారులు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్,
సుజాత, ఏదైతే శ్రీవారి లడ్డు వివాదం సరికొత్త మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైతే రాజకీయ రంగు మలుపుకున్న ఈ శ్రీవారి లడ్డు కోట్లాది హిందువుల మనోభావాలకు ముడిపడి నుంచి కూడా ఎన్నో విభిన్నమైన కథనాలు కూడా అల్లుకుంటూ పోతున్నాయి. రోజు రోజుకి కూడా కొత్త అంశాలతో కూడా దీన్ని రాజకీయ పరంగా కూడా రాజకీయ నాయకులు వాడుకున్నారని చెప్పుకోవచ్చు. మరోపక్క ఈ చాలా లడ్డు తయారీ విషయంలో కూడా నాణ్యత నాణ్యతలైన వస్తువులు కూడా వాడారని చెప్పి సాక్షాత్తు ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించడంతో ఇది మరింత రాజకీయం మలుపుకొని హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా భక్తులు ఆవేదనకు గురి చేశారు. మరోపక్క దీనికి సంబంధించి కూడా టీటీడీ కూడా దీన్ని కల్తీ సంబంధించిన కూడా గత ప్రభుత్వం కల్తీ చేసిందని చెప్పి కూడా టీటీడీ ఈవో సాక్షాత్ టీటీడీ ఈవో శ్యామలరావు కూడా మీడియా కూడా చెప్తూ కూడా ఆయన వివరిస్తూ కూడా కల్తీ జరిగిందని కూడా ఆయన నివేదించడం జరిగింది. మరోపక్క సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పడంతో పాటు ఈ వివాదం మరి మరింత దుమారం రేపి కూడా సాక్షాత్తు ఇండియా భారతదేశంలో హిందువులకు సంబంధించి కూడా ఎంతో ఇష్టంగా భావించే లడ్డు ప్రసాదానికి సంబంధించి కూడా కల్తీ జరిగిన నేపథ్యంలో కూడా మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా ఈ లడ్డు అంశం చేరింది. మరోపక్క ఈ లడ్డు అంశం సంబంధించి కూడా విభిన్న కథనాలు కూడా రావడంతో ఇది సుప్రీంకోర్టు న్యాయస్థానం కూడా కూడా చేరింది. మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. న్యాయస్థానం కూడా దీని మీద ఏ విధంగా కూడా దీన్ని ఆ వీళ్ళు కేసును స్వీకరించి తొందరగా దీన్ని అమలు చేసి కూడా దీన్ని ఏ విధంగా కూడా వాళ్ళు ప్రజలకు కానీ భక్తులకు కానీ చేరజేస్తారని కూడా మనం వేచి చూడాల్సి అవసరం ఉంది. మరోపక్క టీటీడీకి సంబంధించి కూడా సంప్రోక్షణ మహాయాగాలు కూడా చేసి ఆలయాన్ని అన్ని శుద్ధి చేశారు. కోర్టుకు సంబంధించి అన్నదానం అన్నదానం కాంప్లెక్స్ కు సంబంధించి లడ్డు లడ్డు విక్రయించే కేంద్రాల్లో కూడా సంప్రోక్షణ చేసి ఆ ఆలయ ఆలయ అర్చకులు మహా మహా సంప్రోక్షణ చేసి యాగాలు యజ్ఞాలు కూడా చేసి దీన్ని దీన్ని పూర్తిగా ఈ కల్తీ నేపథ్యంలో కూడా దీన్ని సంప్రోక్షణ చేసి కూడా మొత్తం కూడా నిన్న నిన్న శుద్ధి చేసి భక్తులకు కూడా ఆ తీర్థ ప్రసాదాలు కూడా అందించడం జరిగారు. మరొక ఇది ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ కూడా వ్యాఖ్యానిస్తూ ఈ లడ్డూకు సంబంధించి సాక్షాత్తు ఆ ముఖ్య ఎక్స్ సీఎం అయిన జగన్
Right
పనిచేసిన పాలకులు కూడా దీన్ని కల్తీ చేశారు, వాళ్ళు కూడా దీని మీద పాత్ర ఉంది కూడా పవన్ కళ్యాణ్ పేర్కొనడంతో దీన్ని మరీ రాజకీయంగా దుమారంతో కూడా ఇది చోటు చేసుకున్నారు చెప్పుకోవచ్చు. కదా మరోపక్క భక్తులకైతే నిన్నటి నుంచి కూడా కాస్త అసందేహం కూడా పోయింది. సంప్రోక్షణ చేసిన టీటీడీ దీన్ని స్వస్తి చెప్పింది, ఇంక నుంచి కల్తీ జరగదు, మేము నాణ్యమ నాణ్యమంగా లడ్డు భక్తులకి అందజేస్తామని కూడా టీటీడీ మరీ మరీ భక్తులకి పేర్కొంటారు. మరోపక్క దీన్ని దీన్ని స్వామీజీలు స్వామీజీలు మఠాధిపతులు కూడా దీన్ని రాజకీయంగా వాడుకొని దీన్ని ఏదో చేయాలని చెప్పి కూడా మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా రోజు ధర్నాలు రాస్తారోకోలు కూడా చేసి దీన్ని ఆల్ ఇండియా ఇష్యూగా కూడా చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా స్వామీజీలు మఠాధిపతులు కూడా ముందుకొచ్చి దీన్ని చాలా ఇష్యూ చేయాలని కూడా చూస్తున్నారు. సుజాత, మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. స్వామివారికి సంబంధించి కూడా లడ్డు లడ్డూకు సంబంధించి కూడా నాణ్యత పెరిగిందని చెప్పుకోవచ్చు. గత వారం రోజులుగా కూడా నాణ్యత పెరిగి కూడా భక్తులకి విపరీతమైన లడ్డు సేల్స్ కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు Sujatha.
right thank you Mahesh.
దేశ యావత్తు నన్ను విమర్శించే ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా, గొడవ పెట్టుకోవాలంటే చాలా బలంగా గొడవ పెట్టుకోవాలి, కానీ నాది పేదవాళ్ళ కష్టాలు, క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్, వీటి మీద మేము మాట్లాడతాం, వీటి మీద తప్పించాం. ప్రజలు బాగుండాలి, కాన్స్టిట్యూషన్ వాల్యూస్ని అప్హోల్డ్ చేయాలి, రాజ్యాంగం బాగుండాలి, వీటి కోసం తపన పడేవాళ్ళు. కానీ సెక్యులరిజం పేరు మీద, secularism is not one way, it's two way. Secularism అంటే కూర్చోబెట్టి ఒక్క సైడ్ నుంచి వచ్చేది కాదు, అన్ని సైడ్ నుంచి రావాలి. మస్జిద్లో ఇలాంటి అపవిత్రం ఒక చిన్నపాటి చోరీ జరిగితే ఇలాగే మాట్లాడతాం, ఎందుకంటే మీరు మాట్లాడరు, ఓట్లు కదా అక్కడ. కానీ హిందువులు మాట్లాడితే హిందువులు అందరికీ ఎవరు పట్టించుకోరు ఇక్కడ. వేదన ఉండదా? మౌనంగా ఉన్నావంటే బాధ లేదనా? కోపం రాదనా? ఈ రోజుకి కూర్చొని చూడండి ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు. సనాతన ధర్మాన్ని జోలికి రాకండి, తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి, లేదా మాకు సంబంధం లేదని చెప్పండి. అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ. మీరు కూడా హిందువులే, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే, నోటికొచ్చినట్టు మాట్లాడకండి. తమాషాలుగా ఉందా మీకు?
సరదాలుగా ఉన్నాయా? మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా?